Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? సో బాగుండాలని వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మీ ముందుకి ఈ రోజు ఒక హెల్దీ రెసిపీతో వచ్చేసాను. సో అదేంటి అంటారా, మునగాకుతో కారపొడి. సో మనం కారపొడి రొటీన్ గా చేసుకుంటాము, కానీ ఇప్పుడు చూపించబోయేది ఏంటంటే మునగాకు. మునగాకు చాలా చాలా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. అలాంటిది మనం మన అలాంటి మునగాకుని మనం మన డైట్ లో మెల్లిగా ఇంక్లూడ్ చేసుకోవాలంటే కనుక నాకు తెలిసి అయితే మేము కారపొడి ఫాలో అవుతాము. అందుకనే మా మేము మా స్టైల్లో మునగాకుతో కారపొడి ఎలా చేసుకోవటం ఎలా చేసుకున్నామో చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. వచ్చేసేయండి, చూపించేస్తా. ఇక్కడైతే నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టున్నానండి. దానిలో ఏం చేశానంటే ఒక బౌల్తో ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అంటే ఇంకొక లాంగ్వేజ్లో చెప్పాలంటే కనుక గుప్పెడు ఎండుమిరపకాయలు, యాక్చువల్గా మన చేతితో గుప్పెడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అవి ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాను, లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మనం చేసుకోవాలి. సో ఇక్కడైతే ఫ్రై అయిపోయాయి. సో కాబట్టి నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అండ్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఇప్పుడు సేమ్ బౌల్తో మనం మునగాకు తీసుకోవాలి. ఇది వచ్చేసి మునగాకు, నేను ఒక బౌల్ మునగాకు తీసుకున్నాను. ఇది కూడా ఏంటంటే మనకి ఫ్రై అవ్వాలి. అండ్ ఇది ఫ్రై చేసే ప్రాసెస్లో నేను ఏం చేశానంటే మునగాకు ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఇంకో పక్కన ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నానండి. హెల్దీ కదా, మనం డైరెక్ట్గా అయితే కరివేపాకు తినము, కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టేస్తాము. అదే కారపొడిలో అనుకోండి, ఇడ్లీ అవనివ్వండి, లేకపోతే దోశ అవనివ్వండి, దేనిలో రైస్లో ఫస్ట్ ముద్దలో తింటాం కదా, అట్లా కూడా మనం పెట్టుకుంటాం కాబట్టి ఏదో రకంగా మనం ఒక హెల్దీ డైట్లో ఉన్న ఫీల్లో ఉంటాము. అందుకని చెప్పి నేను ఇట్లా యాడ్ చేసేసాను. ఇట్లా కరివేపాకు మునగాకు రెండు కలిపి ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత అవి కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాము. నెక్స్ట్ నేను ఇక్కడ ఏం చేశానంటే పచ్చిశనగపప్పు తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ పచ్చిశనగపప్పు, అలాగే పచ్చిశనగపప్పుతో పాటు ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు తీసుకున్నామండి. మినపగుళ్ళు కూడా పచ్చిశనగపప్పుతో కలిపి ఫ్రై చేసుకుంటున్నాము. ఈ మోరింగా పౌడర్ అనేది అసలు చాలా హెల్దీ, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇది అసలు యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుంది. అలాగే మనకి కిడ్నీస్కి అన్నిటికీ మంచిది, అన్నిటికీ మంచిది. అండ్ చూడండి, మనం ఫ్రై చేసుకున్న ఐటమ్స్ అన్ని ఇలా నేను ఒక ప్లేట్లో తీసుకున్నాను. అండ్ పచ్చనగపప్పును మినపగుళ్ళు ఫ్రై అయిపోయిన వెంటనే ఒక two tablespoons of flax seeds తీసుకున్నాను. జస్ట్ యాడ్ ఆన్స్ కింద, లైక్ ఉన్నాయి కదా అవి కొద్దిగా అవి కొద్దిగా వేసుకున్నాం అనుకోండి. సో ఏదో ఒక రకంగా మనలో మనం తింటాం కదా అని చెప్పి అలా వేసుకున్నాం మేము. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను గుమ్మడి గింజలు కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను.
సో అవొక స్పూను అవొక స్పూను చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ముద్దలో ఈ కారపొడి కలుపుకుంటానండి. సో అలా అలా మనం కలుపుకోవటం వల్ల మనకి ఇప్పుడు ఇవన్నీ మనం తిన్నట్టు ఉంటుంది కదా, అందుకని యూజువల్గా నేను ప్రిఫర్ చేసే ఫుడ్ ఏంటంటే ఇట్లా ప్రిఫర్ చేస్తాను. సో మేము ఏం చేస్తామంటే అప్పుడప్పుడు సపరేట్గా అన్ని ఫ్లాక్స్ సీడ్స్, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ సపరేట్గా ఫ్రై చేసుకుని ఓట్స్లో కూడా మిక్స్ చేసుకుని తింటాము. సో ఇదిగోండి కారపొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇట్లా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకుంటున్నాము. అండ్ లీస్ట్ లాస్ట్ సో ధనియాలు టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలు కూడా తీసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నా. కారపొడి చేసుకుంటున్నాం కదా, సో ఇడ్లీ కాంబినేషన్కి కారపొడి చేసుకుంటున్నానండి నేను. అండ్ ఇది వచ్చేసి జొన్న ఇడ్లీ. సో ఈ జొన్న ఇడ్లీ కూడా నేను సపరేట్గా ఒక వీడియో తీసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇవన్నీ జార్లోకి తీసుకుని సో ఒక ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే చిన్న ఉసిరికాయ అంత చింతపండు వేసుకుని బాగా మిక్సీ పట్టుకున్నాము. బాగా అంటే మరీ ఫైన్ పౌడర్ కాదు, ఇట్లా చూడండి మనకి కచ్చపిచ్చగా అట్లా మిక్సీ పట్టుకున్నాము. సో ఇప్పుడు వేడి వేడి ఇడ్లీ అలా ప్లేట్లో వేసుకుని కారపొడి అలా వేసుకుని కాచిన నెయ్యి దానిలో కలుపుకొని ఆ ఇడ్లీతో ఆ కారపొడికి కలుపుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోద్దండి, చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా కంపల్సరీ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. సో ఇవాళ వీడియో అయితే ఇది. సో మరొక మంచి హెల్దీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను, హెల్దీ రెసిపీతో ఉన్న వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పుడైతే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.